చేనేత కార్మికుడు బలవన్ మరణం, ఉపాధి కరువై అనారోగ్య అనారోగ్యం తీవ్ర కఠినం కఠిన నిర్ణయం. సిరిసిల్లలో టెక్స్టైల్ పార్కుకు ఉరేసుకున్న చంద్రహస్, డబ్బులు లేక యూపీ నుంచి రాని కుటుంబ సభ్యులు, మున్సిపాలిటీ సిబ్బందితో అంత్యక్రియలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయిపోయింది. అన్నదాతలు, చేనేత కార్మికులకి అందరూ దయచేసి చెప్తున్నా, ఈ పాలన ఏం తెలంగాణ ప్రజలు తలుచుకుంటే ఏదైనా మార్పు సాధ్యమవుతుంది. ఇది ఆత్మహత్యలద్దు. దయచేసి రానున్న పార్లమెంట్ ఎన్నికలు పదిహేడు స్థానాలు పదిహేడు పదిహేడు గెలిపిర్రి, లొల్లి లేకుండా పోతుంది. వస్త్ర పరిశ్రమను కాపాడండి అంటూ కూడా కేటీఆర్ సూచన చేశాయి. ఇక చూడుర్రి, ఇక ఈయన ఏతుల మనిషి తుమ్మల నాగేశ్వరరావు. నివేదిక ఇవ్వండి, చేనేత నష్టాలపై అధికారులకు మంత్రి ఆదేశం, సంఘాలకు ప్రభుత్వ ఆర్డర్లు ఇస్తామంటూ కూడా ఈయన ఇట్లా చెప్పినా ఇట్లా పుసుకున్నా పుసుకున్నా ఆయన ఆయన ఆగనే ఆగడు. రైట్. ఇక గీ అమ్మని చూడాలి. గీ అమ్మ తెలుసు కదా, దిశమ్మ పుండకోరు ముచ్చట్లు రాస్తుంది. ఇది బీఆర్ఎస్ వాళ్ళు చూడకపోతేనే మంచిది వాళ్ళ ఆరోగ్యానికి. ఇది అనారోగ్యాన్ని షేడ్ చేసే పత్రిక. చూడు మొత్తం కేసీఆర్ గురించే రాస్తుంది చూడు. ఇక చూడు, కొనసాగింప పంపియ పంపి తొలగింప. ఇగో ఎమ్మెల్సీ అభ్యర్థి తెలంగాణ నాలుగో పారిశ్రామిక విప్లవం అంటే ఓరి దేవుడు నాయనా, మల్లెపూలు ఇంత అగరబత్తు కొబ్బరికాయలు ఏమైనా ఉంటే తెత్తే అయిపో అసలు. ఇక చూడుర్రి, కాళేశ్వరంలో కరప్షన్ వార్తలే, తలసాని మేడకు అవినీతి ఉచ్చు, సీజేఐ బెంచ్కు చంద్రబాబు క్యాష్ పిటిషన్, హైట్రిక్ కొట్టబోతున్నాం. ఏంది వీడియోలో టీవీలలో ప్రసారాలు. ఇదేదో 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 రాశిలో ఒకసారి చూద్దాం గురి దేని గురించి అయ్యా. సిమ్ ఇంటర్నెట్ లేకుండానే ప్రసారాలు. ఇక చూడుర్రి మొత్తం కేసీఆర్ మీద ఏది ఒక బద్ధశత్రువు కాక ఎట్లుంటాడో అట్లా రాస్తలేరు. ఇక మీరే చూడుర్రి హెడ్లైన్స్ అన్నీ చదువుతున్నా. ఆ కొనసాగింప తొలగింప, రిటైర్డ్ ఆఫీసర్ల విషయంలో నిర్ణయం తీసుకొని సర్కార్. కేసీఆర్ ప్రభుత్వంలో వీళ్ళను నా ఓఎస్డీలు కానీ ఇతరత్ర సీనియర్ ఆఫీసర్ల వాళ్ళని తొలగింప. తర్వాత తెలంగాణ నుంచి నాలుగో పారిశ్రామిక విప్లవం అట. ఇగో కాళేశ్వరంలో కరప్షన్ వాస్తవమేనట, ఈయన పోయి మొత్తం ఎంక్వైరీ చేసినట్టు. తలసాని మేడకు అవినీతి ఉచ్చు, సీజేఐ బెంచ్కు చంద్రబాబు క్యాష్ పిటిషన్. ఇక మొత్తం కేసీఆర్ను తిట్టనీకే ఉంటుంది, కేసీఆర్ను తిట్టనీకే ఉంటుంది. నాకు తెలిసి పాపం రేవంత్ రెడ్డి అన్న మంచోడు కాస్తో కూస్తో, ఎందుకంటే ఆయన నోటి నుండి ఇప్పుడు పూర్తి స్థాయిలో గింత ఘోరంగా మాట్లాడరు. మరి ఈ పత్రిక రేవంత్ రెడ్డిని మించిపోతుంది, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను మించిపోతుంది. నాకు తెలిసి రేవంత్ కేసీఆర్కు వ్యక్తిగత శత్రువులు ఉన్నారో లేదో తెలియదు, పాపం వాళ్ళకు కూడా ఇంత కడుపు మంట ఉండదు. మరి దీనికి ఎందుకు ఇంత కడుపు మంటో నాకు అర్థం కాదు. మొత్తం బట్టగాల్సి మీదేసుడే. తెలంగాణలో దిశ అంటూ దరిద్రాన్ని తయారు చేస్తుంది ఈ పత్రిక. కేసీఆర్కి ఇంకా కనలే. కేసీఆర్కి సంబంధించి ఇప్పుడు వేరే వార్తలే కనబడతలేవా? ఏ ఏ ఏ ఏ ఆధారంగా ఇవన్నీ రాసుకుంది? నా దగ్గర డాక్యుమెంట్లు ఉన్నాయి, రమ్మా నేను. వేల కోట్ల అనుచిత లాభాలు, మోటార్ పంపుల సరఫరాలో అక్రమాలు, వాస్తవం ధర కన్నా మూడు వందల ఇరవై ఏడు శాతం ఎక్కువ పేమెంట్ చేసినాయని చెప్తున్నారు.